నమస్కారాలు. ముఖ్యంగా అవినీతి గురించి పోరాటంలో మాకు అందరికీ యాక్టివ్ చేస్తాం. అవినీతి పరంగా ఉన్న అవినీతి చేసే ఉద్యోగస్తులు ఉంటే వాళ్ళని పట్టుకోమని కూడా మా పై ఆదేశాల ప్రకారం మేము అందరికీ అడ్వర్టైజ్మెంట్ చెప్తున్నాం. ఎవరైనా అధికారులు కానీ లంచం అడిగితే కనుక మాకు తెలియజేయమంటున్నాం. అన్ని రకాలుగా మేము చేస్తున్నాం. ఈ నేపథ్యంలో మా దగ్గరికి మన్నురెడ్డి రవీంద్రనాథ్ గారు అని చెప్పి మాది బందరు అతను వచ్చారు మా దగ్గరికి కంప్లైంట్ చేసుకుని, వారి యొక్క చెల్లెలు మరియు తల్లి యొక్క భూమి ఉంది పెదయాదరలో. ఆ యొక్క భూమి సర్వే నిమిత్తం 3 ఎకరాల 76 సెంట్లకి సర్వే చేయమని చెప్పి ఆయన అప్లై చేసుకున్నాడు. అప్లై చేసిన తర్వాత వచ్చిన తర్వాత దాని దగ్గర నుంచి సచివాలయం వాడపాలెం సచివాలయం సంబంధించిన village surveyor, village assistant surveyor ఆయన అతను రాజేష్, సుంకర విఆర్ఓ కాదండి, సుంకర రాజేష్ అని అతను సర్వే ఇస్తున్నారు. ఆయన సర్వే చేస్తారు. ఆయన ఇతన్ని సర్వే చేయాలంటే ఎకరానికి 4,000 3,000 అవుతుంది. మొత్తం మీద 3 ఎకరాల 76 సెంట్కి 14,000 అని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ ప్రకారం అతను ఈ రోజు తనకి ఇష్టం లేక మా దగ్గరికి వచ్చాడు. ఏసీబీ గారిని ఆశ్రయించాడు ఆయన రవీంద్రనాథ్ గారు. దాని మీద మేము చేసి ఈ రోజుని ఈ మన బందరు ఇక్కడ మూడు స్తంభాల సెంటర్ దగ్గర అతను డబ్బులు తీసేసుకున్న సుంకరాజేష్ గారు డబ్బులు తీసుకుంటున్నారు, లంచం డబ్బులు తీసుకుంటుంటే మేము అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. తర్వాత ప్రొసీడ్ చేస్తున్నాం. తర్వాత మేము
ఎంత డిమాండ్ చేశారు, ఎంత తీసుకున్నారు?
14,000 డిమాండ్ చేశారు. 14,000 ఆయన ఇచ్చారండి. ఆయన దాంట్లో ఏంటారు 14,000 దొరికారు, రెడ్ హ్యాండెడ్గా దొరికారు. ఆయన మీ అందరికీ మీ యొక్క మీడియా ముఖంగా తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా డబ్బులు అడిగితే తెలియజేయండి, అందరికీ అవేర్నెస్ కల్పించాలి. డబ్బులు లంచం ఇవ్వద్దు, ఎవరికి అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు. ఎవరైనా డిమాండ్ చేసి ఇబ్బంది పెట్టినా, ఇంకో రకంగా మిమ్మల్ని డిమాండ్ చేసి డబ్బులు ఇవ్వమని చెప్పినా, లంచం అడిగినా మీరు మా యొక్క ఏసీబీ వారిని ఆశ్రయించండి. మా యొక్క టోల్ ఫ్రీ నెంబర్ 1064 ఉంది. అలాగే 944400040057 ఆ నెంబర్కి చేయొచ్చు. లేకపోతే మా యొక్క నెంబర్లు ఉన్నాయి 9440446164, 46167, 46169. మా యొక్క ఇన్స్పెక్టర్ ఎవరికి ఫోన్ చేసినా మేము రెస్పాండ్ అయ్యి మీకు తగిన సూచనలు చేసి ఈ యొక్క మీరందరూ భాగస్వామ్యాన్ని కోరుతున్నాం. ప్రజలందరినీ కూడా లంచం ఇవ్వద్దు, లంచం మీరు ఆఫర్ చేయొద్దు. లంచం తీసుకునే వాళ్ళని ఏమన్నా ఉంటే మాకు తెలియజేస్తారు. అవినీతి ఆధారాల మీద మేము చర్య తీసుకుంటాం.